ఏమేం చేయలేదు సార్. మొత్తం ఒక అంత మాత్రం ఊరు పొలిమేర దాటిందో దాటలేదో కాలం తెగిపోయింది. తెగిపోయిన పోవటం ఇటు కట్టున్నది మొత్తం మళ్ళీ అటు పొలాల మీద పడి మొత్తం ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు అటున్న పొలాలు మొత్తం మనిషి లోతు ముంచుకొని నీట ముంచుకొని కంపట్టాలి. ఇక అసలు చెప్పలేము సార్ ఆ గలీజు. అసలు అది పోతే పోయింది. గలీజు పెట్టి మేట మేట పెట్టే కాడ మేట పెట్టింది, కంపొచ్చే కాడ కంపొచ్చింది. ఏర్లు మొదన్లు ఎన్ని రకాలుగా ఉండాల్సినవి అన్ని అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగినాయి. మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. టాటర్ పెట్టెలు ఒకటే నీళ్ళు పడ్డాయి, అవి కూడా బావిలలో దిగబడిపోయినాయి.
పొలం కొద్దిగా జరుగుతాయా ఫోటో?
మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం వండి పట్టి ఉన్నాయి. సర్లే చూద్దాం అని పోతే ఏం లేదు వాటిల్లో అసలు. ఏం మళ్ళీ కొత్తవి కొనుక్కొని కొత్తవి చేసుకోవాల్సిందే. పొలం ఇంకా తేలేదు సార్, పొలం ఇంకా తేలేదు.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
గేట్లు ఎత్తినట్టయితే మాకు తిప్పలే లేకపోయేది.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
తూములు
మొత్తం సీల్ చేసుకుంటూ పోయేది.
సీల్ లాకులు చేసిరు సార్. ఏ తూములు మంచిగా ఆ తూముల వరకు లాకులు తీసినట్టయితే ఎటు పోయే నీళ్ళు అటు పోయాయి సార్.
మాకు ఇంత ఇబ్బంది ఉండకపోయేది.
మాకు ఇంత ఇబ్బంది ఉండకపోదు సార్.
పైనుంచి తూములని సీల్ చేసుకుంటే పైకి వెళ్ళేసి పోయేది సార్ నీళ్ళు.
మొత్తం తూములు సీల్ చేసిరు సార్ మొత్తం.
దానివల్ల ఇప్పుడు సడన్ గా వాళ్ళు తీయడానికి లేదు కదా సార్. ఇక ఎల్లిం చేసిన ఎడ తీస్తారు?
తూములన్నీ సీల్ చేయడం వల్ల ఈ సమస్య
మళ్ళీ మా ఈ కట్టకు మాకు ఈ కట్ట గండి పడ్డది సార్.
అంతే, తూములని సీల్ చేయడం వల్లనే ఈ సమస్య. పైకి వెళ్ళాలి, పైకి ఇక్కడ ఇప్పుడు కాళ్ళ ముందు కాళ్ళు కడుక్కోవడానికి అవసరం లేదని కిందికి పోయి కింది సాగుతానికి అనుకుని తీసుకుపోయిన నీళ్ళకే మాకు ఈ ప్రాబ్లం వచ్చింది. అవి లేపినట్టయితే సడన్ గా లేపితే వెళ్ళిపోయి వెళ్ళిపోతాయి కదా సార్.
చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయినా
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది ఎస్కేప్ ఛానల్.
అంతే. మన మా దగ్గర ఉన్న రైతులపై ఓపెన్ చేసినా ఓపెన్ అయ్యేది సార్ అది. కానీ ఆ టాకాలు వేయటం వల్ల జేసీబీ వచ్చిన సాయంతో జేసీబీ సాయం కూడా పనికి రాలేకపోయింది,
ఆ వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల మీరు ఓపెన్ చేయలేకపోయారు.
ఓపెన్ చేయలేకపోయింది.
ప్రభుత్వం సకాలంలో ఇంజనీర్లు అది ఓపెన్ చేయక
మ్యాక్సిమం ప్రభుత్వం కాదు, ఉన్న పొలంగానైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారును, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు కావాలని చెప్పి రెండు వేల మొన్న ఇరవై నాలుగులో ఏప్రిల్ పన్నెండో తారీఖు నీళ్ళు ఇచ్చిన రోజు విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పోలీసు వాళ్ళు ఒక్కో తూముకి నలుగురు చొప్పున పదహారు మందిని సిబ్బందిని పెట్టి కావాలి పెట్టి నీళ్ళు తీసుకుపోయారు సార్. ఆ నీళ్ళు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు, వెల్డింగ్లు పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు.
ఎల్లింగులు పెట్టి
మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి లక్ష అరవై వేల రూపాయలు వేల క్యూసెక్కులు పాలేరు రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ పోటు ఎక్కింది. ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు ఎక్కింది. దగ్గరలో ఉండబట్టి రెండు దగ్గరలో బ్లాస్ట్ అయింది,
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెజర్ రాకపోయింది. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్ అయింది.
ఎక్కువ సార్ ఇప్పుడు ఏడున్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు, ఏదో ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది, వచ్చేసి ఆ ఏవో తోటి గొడవ పెట్టుకొని ఫీల్డ్ చూడకుండా ఊళ్ళో రాస్తున్నారా అని చెప్పి తీసుకుపోతున్నారు.
కింద చూడకుండా అంతా ఇసుక మేటలు పెట్టేసింది పొలాల్లో.
కింద చూడకుండా ఆ ఇసుక మ్యాట్లు పెట్టినా ఖరాబ్ అయిన వాటిని చూడకుండా అన్న కూర్చొని రాపిస్తారట. రాపించిన ఎవరికి వస్తాయో ఎవరికి రావో కూడా తెలియదు నష్టపరిహారం ఏఈఓ.
ఏఈఓ.
ఇప్పుడు ఈ జనం ఆపడ్డానికి ఇక్కడి నుంచి దౌర్జన్యం చేసి తీసుకుపోతున్నారు. లేదు మేడం.